కరీంనగర్ జిల్లా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత కరీంనగర్ జిల్లా గౌరవ అధ్యక్షులు. రెడీయా?
అన్నకి తారకోట.
పాంప్లెంట్ ఉన్నాయా? పేర్లు రాసే వాళ్ళకు
ఇద్దాం ప్రెస్ నోట్ రాసిన
నువ్వు మాట్లాడదా మళ్ళా? ప్రసాద్ మాట్లాడు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల్ కాదర్గూడెంలో అరవింద ఫామ్ హౌస్లో జరగబోయే యాదవ శిక్షణ తరగతులు పొద్దున ఉదయం 10 గంటలకు ప్రారంభమై సాయంత్రం 4 గంటల వరకు న్యాయమైన నిపుణులు మరియు ప్రసంగకులు ఉంటారు. కాబట్టి ఈ శిక్షణ తరగతులలో యాదవ సోదరులందరూ కూడా రాజకీయ మీద ఆసక్తి ఉన్న వారందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటూ, ఈ శిక్షణలో నైపుణ్యం వల్ల ఉన్న వాళ్ళతో శిక్షణ ఉంటుంది కాబట్టి భోజన సౌకర్యం కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి అందరూ పొద్దున ఉదయానికే 10 గంటలకే టిఫిన్ చేసి 10 గంటలకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఇటు కార్యక్రమానికి యాదవులు కుల బాంధవులు అందరూ కూడా దాదాపు అన్నీ ఈ సంఘం ఆ సంఘం అనేది కాకుండా యాదవు అనే పేరు ఉన్న వారందరూ కూడా ఈ శిక్షణ తరగతులలో వినియోగించుకొని విజయవంతం చేయాలని కోరుచున్నాము.
ఏం శిక్షణ? శిక్షణ అంటే?
రాజకీయ శిక్షణ తరగతులు యాదవుల వెనుకబాటుతనానికి ఈ చదువే లేదు, చదువే ముఖ్యం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా యాదవులందరూ కూడా ఈ రాజకీయ శిక్షణ తరగతులకు హాజరై విజయవంతం చేయవలసిందిగా యాదవ కుల బాంధవులందరినీ కూడా కోరుచున్నాం.
నా పేరు రవి యాదవ్ అన్న, కరీంనగర్ పట్టణ యాదవ సంఘం అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు ఏ కుల సంఘం కూడా రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించలేదు. కాబట్టి రాజకీయంగా వెనుకబడిపోతురు యాదవులు అనే ఒక ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో మన ఉమ్మడి జిల్లా యాదవ కన్వీనర్ సౌగాని కొమరన్న యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రముఖులను, వక్తలను పిలిపించి కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గ్రామం కాదర్గూడ గ్రామంలోని ఫామ్ అరవిందాలో తేదీ 24/10/2025 అంటే రేపు శుక్రవారం రోజున ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా యాదవ శిక్షణా శిబిరం నిర్వహించబడును. కావున ఇట్టి శిక్షణా శిబిరానికి ఉమ్మడి జిల్లా నుండి నలుమూలల నుండి యాదవులు, రాజకీయ ఆసక్తి గలవారు మరియు యువకులు అధికంగా పాల్గొని ఇట్టి శిక్షణా తరగతిలో నైపుణ్యం పొందగలరని, కరీంనగర్ పట్టణం నుండి కూడా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో కార్పొరేటర్గా కానీ కౌన్సిలర్లుగా కానీ పోటీ చేసేవారు ఈ శిక్షణా తరగతులను వినియోగించుకొని నైపుణ్యాన్ని పొందగలరని కోరుచున్నాము. ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము.